కళలకు పుట్టిల్లు, వాణిజ్య కేంద్రం అడ్డా, పలు చారిత్రాత్మక ప్రాంతాలు, చారిత్రక ఘట్టాలకు నిలయమైన విజయవాడ ఎన్నో విశిష్టతలకు కేంద్ర బిందువు. అటువంటి విజయవాడ రోజురోజుకు తన ప్రాముఖ్యతను పెంచుకుంటూ ముందుకు వెళ్తోంది. విద్యలవాడగా పేరుగాంచిన ఈ విజయవాడలో పైన కనకదుర్గమ్మ, కింద కృష్ణమ్మ నెలవై ప్రజలను కాపాడుతున్నారు. అటువంటి విజయవాడ విశిష్టతలను Voice of Andhra కార్యక్రమంలో భాగంగా ప్రజల మాటల్లో తెలుసుకుందాం.
విజయవాడ అంటేనే ఒక కళలకు పుట్టిల్లు అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అదే అదేవిధంగా ఇక్కడ చాలా ప్రాంతాలు విశిష్టమైన ప్రాంతాలు కూడా ఉన్నాయి. గాంధీజీ కూడా ఇక్కడ పర్యటించిన నేపథ్యం ఉంది. విజయవాడకు సంబంధించి మనతో పాటు కొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, విజయవాడ గురించి మీరు చెప్పండి, ఏంటి విజయవాడలో ఉన్న విశిష్టతలు ఏంటి చెప్పండి.
విజయవాడ ప్రాశస్త్యం గురించి పురాణ కాలం నుంచి విజయవాడకు చాలా ఇంపా ఇంపార్టెంట్ రోల్ ఉన్నది. ఇంద్రకీలాద్రి పర్వతం అర్జునుడు తపస్సు చేశాడని, తర్వాత కనకదుర్గ ఇక్కడే వెలిసిందని, కృష్ణా రివర్ వచ్చి దాన్ని పాద పాదాలు తాకుతుందని, ఇది పురాణ సంబంధమైన విషయం. దాని తర్వాత హిస్టారిక్గా కూడా ఒక కాంగ్రెస్ సమావేశం కూడా విజయవాడలో జరిగింది. అంతేకాకుండా ఒకప్పుడు మచిలీపట్నం చాలా పెద్ద పట్టణం. అటువంటిది దీనికి స్ట్రాటజిక్గా ఉన్నటువంటి జగ్రాఫికల్ ఇంపార్టెన్స్ మూలంగా చాలా కనెక్టివిటీ ఎక్కువ దీనికి. రైల్వే కనెక్టివిటీ కానీ, రోడ్ కనెక్టివిటీ కానివ్వండి, తర్వాత కెనాల్ సిస్టంలో ఉన్నప్పుడు కూడా కెనా కెనాల్ సిస్టమ్ ద్వారా కూడా ట్రాన్స్పోర్ట్ జరిగేది. ఇవన్నిటికీ కూడా చాలా ముఖ్యమైన కేంద్ర ప్రాంతం అవడంతో దీని యొక్క ప్రాముఖ్యత పెరిగింది. వ్యాపార సంబంధంగా చాలా విపరీతంగా పెరిగింది. అటువంటిది ఈనాడు విద్యా కేంద్రంగా కూడా అయింది, ఆరోగ్య కేంద్రమైంది. ఏవైతే ఇదివరకు చాలా విజయవాడ కాదు గుంటూరు చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రాంతాలు అనుకున్నాయి, దాన్ని బైపాస్ చేసి కూడా ఇక్కడికి వచ్చేసి చాలా ముఖ్యమైన ప్రాంతం అయిపోయింది. ఇంకా హిస్టారిక్గా కాకుండా పొలిటికల్గా కూడా చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇది. దీని వెనక ఉన్నటువంటి ప్రాంతం ఏంటంటే చాలా fertile lands, enterprising people people ఉన్న ప్రాంతం ఇది. ఆ ఎంటర్ప్రైజింగ్ పీపుల్ ఉండబట్టి కొత్త కొత్త విషయాల మీద వాళ్ళు వెళ్ళగలిగేవారు, చాలా విస్తృతంగా ప్రచారం చేయగలిగేవారు. తర్వాత వీళ్ళు చాలా దేశాలకు కూడా వెళ్ళిపోయారు. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల నుంచి వెళ్ళినంతమంది ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళు ఇతర దేశాలు ఏ ఏ ప్రాంతం నుంచి ఆంధ్రాలో లేరు. దానికి కారణం ఏంటంటే మనకి ఇక్కడ ఉన్నట్లు మన మన విజ్ఞానం పెంపొందించిన విజ్ఞానం ఇక్కడితో సరిపెట్టకూడదు, వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు మాత్రమే దాన్ని వికసిస్తాము. కాబట్టి వేరే ప్రాంతానికి వెళ్ళాలి అనేటువంటి థాట్తో అమెరికా కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఈనాడు అదర్ దాన్ అమెరికన్స్ కాకుండా ఇతర దేశాల నుంచి వచ్చి వలస వచ్చిన వాళ్ళలో ఇండియన్స్ సెకండ్ అయ్యారు. ఇండియన్స్లో కూడా తెలుగు వాళ్ళు మన సెకండ్ అయిపోయారు, ఫస్ట్ అయిపోయారు. కాబట్టి అంత ప్రాముఖ్యత ఉన్న ప్రాంతం. దీనికి కారణం ఏంటంటే విజయవాడ, తర్వాత కృష్ణా జిల్లా చాలా ముందుకు వెళ్ళగలిగింది. తర్వాత ఇండస్ట్రియల్గా కూడా ఒక చాలా చిన్న ప్రాంతం అయినప్పటికీ కూడా ఆటోమొబైల్ ఇండస్ట్రీకి మాత్రం చాలా ముఖ్యమైన ప్రాంతం అయింది. ఆ ఆటోమొబైల్ ఇండస్ట్రీ చాలా విస్తృతంగా ఉన్నది. దానికి కారణం ఏంటంటే కొన్ని వేల లారీలు ఇక్కడ ఉండటానికి కారణం ఏంటంటే ఇక్కడి నుంచి అన్ని ప్రాంతాలకి వెళ్ళటానికి ఆస్కారం ఉన్నది. అన్ని వైపులా నేషనల్ హైవేస్ అన్నీ ఇక్కడ కలుస్తున్నాయి. నేషనల్ హైవేస్ కలవటం, అన్ని వైపులకి వెళ్ళటానికి ఆస్కారం ఉండటం. తర్వాత ఇక్కడ పీపుల్ కూడా వ్యాపారానికి మరి చాలా ప్రోత్సహించి అన్ని హోల్సేల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయండి. ఇక్కడ లేని హోల్సేల్ కమాడిటీ ఎక్కడ ఉండదు. ఈవెన్ విశాఖపట్నంలో కూడా లేవు. విశాఖపట్నం కన్నా ఇక్కడ వ్యాపారం సంబంధించింది ఇక్కడే ఎక్కువ వ్యాపారం ఉన్నది. అటువంటి మరి ఉత్కృష్టమైనటువంటి ప్రాంతం ఇది. అన్ని విధాలా కూడా మరి బ్లేజ్ వాడ అనే పేరుంది. ఆ బ్లేజ్ వాడ అనేది దా ఆ బ్లేజ్ తగ్గిపోయింది. కారణం ఏంటంటే కృష్ణా రివర్లో కంటిన్యూస్గా వాటర్ నిలబడుతుందో ఆ బ్లేజ్ అనేది తగ్గి సమ చక్కటి వాతావరణం కూడా ఏర్పడింది. దాంతో విజయవాడ యొక్క ప్రాముఖ్యత పెరిగింది.
ఒక కొండ కూడా వెలిసి అక్కడ సైన్స్ మ్యూజియం కూడా పెట్టి అనేక రకాలుగా ప్రజలకే ఉపయోగపడుతుంది. అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మన మొట్టమొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు కూడా మన పీడబ్ల్యూడి గ్రౌండ్కి రావడం జరిగిందప్పుడు. వాళ్లే కాదు, ప్రముఖ నాయకులు, కమ్యూనిస్ట్ నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య గారు, చండ్రా రాజేశ్వరరావు గారు, చండ్రా పుల్లారెడ్డి గారు, తరిమెల నాగిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా విజయవాడ రావడం అనేది జరిగింది. దానికి ఇంకో కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా మీడియాకి రాజధాని విజయవాడే. పేపర్లు కానీ ఇవన్నీ కూడా విజయవాడలోనే ప్రింట్ అయ్యి వివిధ ప్రదేశాలకి డిస్ట్రిబ్యూషన్ జరిగేది. అందుకని ఆ మీడియా సెంటర్గా, ప్రింట్ మీడియా సెంటర్గా ఉండబట్టి విజయవాడకి ఆ ప్రత్యేకత అనేది వచ్చింది. అదేవిధంగా మన కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, విజయవాడ యొక్క భాష ఏదైతే ఉంటుందో సినిమాల్లో కూడా అదే భాష రావటానికి కూడా ఇదొక కారణం. ఇవే కాకుండా విజయవాడకున్న ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే సినిమా డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అన్ని విజయవాడలోనే ఉన్నాయి. ఎవరు ఏ కొత్త సినిమా తీసినా ఆ సినిమాకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ విజయవాడ. వాళ్ళకి ఇవాళ కూడా పోస్టర్లు వేయాలంటే నేషనల్ లిథో ప్రింటర్స్ అని మన ఊర్వశి టాకీస్ దగ్గర ఉంది, అదే ఇప్పటివరకు కూడా ప్రసిద్ధి. ఆ విధంగా సినిమాల డిస్ట్రిబ్యూషన్స్ అన్నీ ఇక్కడ ఉండబట్టి రాష్ట్రంలో ఎక్కడికి ఏ సినిమాని రీల్స్ పంపించాలి అన్న విజయవాడ నుంచి మొత్తం డిస్ట్రిబ్యూషన్ అంతా జరిగేది. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళ కాలంలో నిర్మితమైన విక్టోరియా మ్యూజియం, ఇప్పుడు దాన్ని బాపు మ్యూజియం అని మన వాళ్ళు పేరు మార్చారు. విక్టోరియా మ్యూజియం అనేది ఉంది. ఈ విధంగా అనేక ప్రత్యేకతలతో విజయవాడ అనేది ఇప్పటి వరకు విరాళ జిల్లుతో వచ్చింది. ఇవే కాకుండా న్యాచురల్గా ప్రకృతి పరంగా ఏర్పాటు చేసినవి కూడా మనకి ఒక పక్కన చూస్తే కృష్ణా అనేది ఉంది. మరి ఈ కృష్ణా వాటర్ అనేది మనం ఎంతో ఉపయోగించుకుంటున్నాం. మన విజయవాడకు ఉపయోగించుకోవటమే కాకుండా ఇక్కడి నుంచి అనేక ప్రాంతాలకి, ఏలూరు కాలువ అంటున్నాం, రైవేస్ కాలువ అంటున్నాం, బందర్ కాలువ అంటున్నాం. మన జిల్లాతో పాటు వెస్ట్ గోదావరి జిల్లాకు కూడా కృష్ణానది నీరే సప్లై అవ్వటం జరుగుతుంది. ఆ విధంగా విజయవాడ అనేది దినదిన ప్రవర్ధమానం జరిగి ఈ కృష్ణా అనేది ఉండటం మూలాన ఎక్స్టెన్షన్కి వీల్లేక అది గుంటూరు జిల్లా అయింది. మరి విజయవాడలో మనకి పరిశ్రమలు లేవని తప్పితే వ్యాపార కేంద్రంగా విజయవాడ మాత్రం బాగా అభివృద్ధి చెంది చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాలకి ఇది ఒక కేంద్రంగా విరాజిల్లుతుంది.
నేను ఈ విజయవాడలో చదివినటువంటి విద్యార్థిని. మా గ్రామం ఇక్కడే తాలప్రోలు పక్కనే ఉంటుంది, ముప్పై కిలోమీటర్ల దూరం. విజయవాడతో దాదాపు అరవై ఆరు సంవత్సరాలు అనుబంధం ఉంది. కానీ ఇక్కడ చదివిన తర్వాత పై చదువుల కోసం నేను విశాఖపట్నం వెళ్ళటం, ఆ తర్వాత బ్రిటన్ వెళ్ళటం, ఈ రకంగా చేశాను. ఇక్కడ విశిష్టత మీరు అడిగి చక్కటి క్వశ్చన్ అడిగారు, అందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాంతం యొక్క విశిష్టత ఏంటంటే ప్రజలు కల్చరల్లీ డామినేటెడ్ సొసైటీ ఇది. ఎంత బిజినెస్ చేయటంలో కానీ, అగ్రికల్చర్లో కానీ, ఇండస్ట్రీస్ చేయటంలో కానీ, భాష విషయంలో కానీ అన్ని రకాలుగా ఇక్కడ ఇక్కడ నదులు, అటు గోదావరి ప్రాంతం, ఇటు కృష్ణానది, అన్ని రకాలుగా చూసుకుంటే విజయవాడ ప్రాంతం అద్భుతమైనటువంటి సిటీ. ఆ దక్షిణ భారతదేశంలోనే మేము చదువుకున్నటువంటి రోజుల్లోనే దీనికి విజయవాడ అంటే ఒక ప్రత్యేకత. ఒక రైల్వే కూడలు అన్నామండి, లేదా అనేక రకాల ఫ్లోటింగ్ పాపులేషన్ అన్నామండి, ఎడ్యుకేషనల్ హబ్ ఇది. ఎందుకనంటే వంద సంవత్సరాల క్రితం సర్ సిఆర్ రెడ్డి గారు ఈ అప్పట్లో విద్యా సంస్థలైనటువంటి ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని ఇప్పుడు సామ్రెడ్డి గారు చెప్పారు, ఆ ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని మొట్టమొదటిసారిగా ఇక్కడే స్థాపించారు. మన చెప్పినటువంటి ఆ మ్యూజియంలో దగ్గరలో ఆంధ్ర విశ్వవిద్యాలయం స్థాపించారు. ఇప్పటికీ ఆ శిలాఫలకం అక్కడే ఉంది. ఆయన గాంధీ హిల్, గాంధీ గారు వీళ్ళందరూ అప్పట్లో ఎంతో ప్రాతినిధ్యం ఉన్నటువంటి, అట్లాగే లెఫ్ట్ పార్టీస్ బాగా డామినేట్ చేసినటువంటి సొసైటీ, అటు ప్రజలు వీటన్నిటి యొక్క పరిస్థితుల వలన మమేకమయ్యి ఎంతో అభివృద్ధి పదంలో పయనించడానికి ఈ విషయాలన్నీ కూడా దోహదపడినాయి. ఇది రానున్న రోజుల్లో ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి సిటీగా వెలుగొందేటువంటి అవకాశం ఉంది.
చూడడానికి central of the A P first of all అని ఇక్కడికి అన్ని డిస్టిక్ల వాళ్ళు రావడానికి యాక్సెసిబిలిటీ ఉంటుంది. అందుకే నాకు తెలిసి రాజధాని కూడా పెట్టుంటారు. అట్ the same time మనకి చూడడానికి ఇక్కడ మనకి ఆ అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది. క్రిస్టియన్స్ కోసం ఏమో మేరీమాత టెంపుల్ ఒకటి ఉంది. పెద్దకాకని దర్గా ఒకటి ఉంది చూడడానికి. At the same time Gandhi hill, మనకి గాంధీ గారు వచ్చినప్పుడు దానికి గుర్తింపుగా పెట్టారు. సెకండరీ వచ్చేసి మనకి ఏషియాలోనే అతిపెద్ద బస్ స్టాండ్ ఒకటి ఉంది. At the same time railway station ఒకటి ఉంది. రైల్వే స్టేషన్ వచ్చేసి మనకి ఇండియాలో ఏ స్టేట్కి వెళ్ళడానికి కూడా యాక్సెసిబిలిటీ విజయవాడ నుంచి ఉంటుంది మనకి. అట్ the same time మనకి చైతన్య కానీ నారాయణ కాలేజీల వాళ్ళ సంస్థాపకులు కృష్ణా జిల్లాలోనే పుట్టిన వాళ్ళు. సో మనకి ఎడ్యుకేషన్ హబ్గా కూడా ఉంది. తినడానికి కూడా సామాన్య ప్రజలు కూడా ఇక్కడ ఈజీగా యాక్సెస్ చేయగలరు. అందుకే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వలస వచ్చి ఉంటున్నారు.
విజయవాడ అంటే హైదరాబాద్లో కానీ ఎక్కడైనా సరే బాగా రష్. ఇక్కడ అసలు ఏం రష్ ఉండదు, క్లీన్గా ఉండిద్ది. ముందు ఎక్కువ గొడవలు కానీ స్కాములు కానీ తక్కువ ఉంటాయి విజయవాడలో. అందరు కలిసి ఉంటారు. అమ్మవారి గుడి, గుణదల, కొన్ని మసీదులు అవి కూడా బాగుంటాయి చూడడానికి. వారి దగ్గర ఒకటి ఉంటుంది పార్క్, అదొకటి Raghavayya park, Rajiv Gandhi park, barrage, Bhavani highland, ఈ ట్రెన్సెట్ మాల్స్ ఇవన్నీ. బందర్ రోడ్లో చూస్తానికే చాలాసేపు పట్టింది. రాత్రిపూట ఈ స్ట్రీట్.
నాకైతే అరవై నాలుగు సంవత్సరాలు. మేము చిన్నప్పుడు బెజవాడనే మేము సంబోధించేవాళ్ళం. మరి దాన్ని విజయవాడగా మార్చారు. విజయవాడలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే సెంటర్ పాయింట్ లాగా ఉంటాం. మరి ఒక పక్క కృష్ణానది, ఒక పక్క కనకదుర్గమ్మ టెంపుల్, మరి అదేవిధంగా చక్కగా వ్యాపార కూడలికి సంబంధించిన నగరం విజయవాడ. మరి ఈ నగరంలో చాలా ప్రముఖులు, ఇక్కడ ఒక లయోలా కాలేజ్ అని, సిద్ధార్థ కాలేజీ, శాతవాహన, కేబిఎన్ బ్రహ్మాండమైన కాలేజీలు. మరి ఈ కాలేజీల్లో ఎస్పెషల్లీ లయోలా కాలేజీలో అయితే దాదాపు నాకు తెలిసినంత వరకు ఒక ముగ్గురు చీఫ్ సెక్రటరీస్ చేశారు ఇక్కడ చదివిన వాళ్ళు. అదేవిధంగా ఇద్దరు డీజీపీలుగా చేశారు. ఇంకా అదేవిధంగా ఐఆర్ఎస్ ఆఫీసర్స్ కానీ, ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ కానీ, మరి లయోలా కాలేజ్ నుంచి కానీ, సిద్ధార్థ నుంచి, శాతవాహన నుంచి, కేబిఎన్ నుంచి మరి ఎన్నో చాలా ఉన్నత స్థాయిలో చాలా ఉన్నత అధికారులుగా ఇచ్చిన గడ్డ ఈ విజయవాడ. మరి ఈ విజయవాడలో ఈ వ్యా ఈరోజు మరి అప్పటి నుంచి దాదాపు ఒక యాభై అరవై సంవత్సరాలు మేము చూస్తుంటే విద్యారంగంలో చక్కగా మరి అన్ని చుట్టుప్రక్కల నుంచి, ఇటు రాయలసీమ నుంచి కానీ, ఇటు ఉత్తరాంధ్ర నుంచి కానీ మరి విజయవాడ రావటం, లయోలా కాలేజీలో చేరటం, అదేవిధంగా సిద్ధార్థలో కానీ, శాతవాహనలో కానీ చక్కగా కేబిఎన్లో చేరి మరి విద్యాభ్యాసం చేయటం జరిగింది. చాలా ఉన్నత స్థాయికి వెళ్ళారు. అదేవిధంగా విద్యా విధానంలో అయితే అది ఒక పక్కన, ఇవాళ పంటలు చూసుకుంటే చక్కటి వరి పంటలు కానివ్వండి, చెరుకు కానివ్వండి, కమర్షియల్ క్రాప్స్ కానివ్వండి, కృష్ణా జిల్లాలో ఎస్పెషల్లీ విజయవాడ నగరం నుంచే ఇక్కడి నుంచే చాలా ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. అదేవిధంగా వ్యాపారానికి ఇది కూడలి ప్రదేశం. ఇక్కడ పెద్ద పెద్ద వ్యాపారాలు, ఈ మన సరుకుల నుంచి ధాన్యం కానివ్వండి, అలాగే ఇదే విధంగా మినువులు కానీ, పెసర్లు కానీ, మిర్చి కానీ, ప్రత్తి కానీ, ఇవన్నీ కూడా మరి ఇక్కడ విజయవాడ నుంచి మరి ఎక్స్పోర్ట్ అవటం, మరి పెద్ద పెద్ద వ్యాపారాలు కానీ మిల్లర్స్ కానీ ఇక్కడ ఉండటం. అదేవిధంగా ఆటో నగర్, మరి జవహర్లాల్ ఆటో నగర్ అనేది ఇవాళ ఏషియాలోనే ఒక బిగ్గెస్ట్. మరి ఇవాళ ఎక్కడి నుంచి చెన్నై నుంచి కానీ, ఇటు మహారాష్ట్ర నుంచి కానీ, ఇటు వైజాగ్ నుంచి, ఒరిస్సా నుంచి కానీ వచ్చి ఇక్కడ బాడీలు కట్టించుకుని వెళ్ళటం అనేది, ఇక్కడ టెక్నికల్గా వాళ్ళు డెవలప్ కాకపోయినా సరే వాళ్ళ బ్రెయిన్తో ఇవాళ ఇక్కడ ఆటో నగర్లో చక్కగా బాడీలు కట్టడంలో, మెకానిక్ ఇది చేయడంలో, రిపేర్ చేయడంలో, లారీలు కానీ, బస్సులు కానీ, కార్లు కానీ, వెహికల్స్ కానీ, మరి అలా మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే విజయవాడ అనేది ఒక ప్రాముఖ్యత గల ఆటో నగర్. ఆటో నగర్లో ఎన్నో వేల మంది మరి దీని మీద బతుకుతున్నారు. అదేవిధంగా వన్ టౌన్ వ్యాపారం, మరి కృష్ణవేణిక ఇది అనేది, వస్త్రలత అనేవి, ఇవన్నీ బట్టల వ్యాపారాల్లో చాలా ప్రాముఖ్యత గల నగరం విజయవాడ నగరం. ఇవాళ అమరావతిలో ఇక్కడ పెట్టడం అనేది చాలా ప్రాముఖ్యత కలిగింది, అవసరం కూడా. ఎందుకంటే అండి మన శ్రీకాకుళం నుంచి కానీ విజయనగరం నుంచి కానీ మన దీనికి రావాలంటే, హెడ్ ఆఫీస్కి రావాలంటే, హెడ్ మన సెక్రటరేట్కి రావాలంటే సెంట్రల్ ప్లేస్. అదేవిధంగా అనంతపూర్, చిత్తూరు నుంచి రావాలన్నా, కడప నుంచి రావాలన్నా ఇది సెంట్రల్ ప్లేసు. చాలా చక్కగా మరి ఇవాళ ఉన్న సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా దూరదృష్టితో ఇవాళ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన administrator is a very good administrator. అటువంటి ముఖ్యమంత్రి రావటం మనకు, ఎందుకంటే ఇవాళ చూసాం హైదరాబాద్ని దాదాపు ఆయన ముఖ్యమంత్రి తొమ్మిది సంవత్సరాలు చేశాడు అక్కడ. మరి ఇవాళ హైదరాబాద్ అనేది ఆయన ఒక రోడ్డు వేసాడు. ఆ రోడ్డు మీద ఇచ్చే మిగతా మిగతా ముఖ్యమంత్రులు కూడా అదే దాని మీద ప్రయాణం చేస్తూ ఇవాళ హైదరాబాద్ అనేది భారతదేశంలోనే మనం ఏదో బొంబాయి, బెంగళూరు, చెన్నై, కలకత్తా అనుకునే వాళ్ళం, కానీ వాటికన్నా మించి ఇవాళ హైదరాబాద్ నగరం ఉంది. ఒక విధంగా చూస్తుంటే అమెరికా, సింగపూర్ కూడా సరిపోదేమో హైదరాబాద్కి అన్న ఇది మరి ముఖ్యమంత్రి గారు ఇది దారి వేశారు కాబట్టి ఆ దారిలో ఈ రాష్ట్రం అంటే అంత తొందరగా అవ్వకపోయినా, ఎందుకంటే అంత పెద్దది అవ్వాలంటే ఒక ఇరవై పాతి సంవత్సరాలు పట్టుద్ది. మరి ఆయన చాలా నైట్ అండ్ డే, మరి ఆ వయసులో కూడా ఆయన కష్టపడి చక్కగా ఫారిన్ కంట్రీస్ వెళ్ళి అందరిని ఇన్వెస్టర్ని తీసుకురావడం, మరి రేపు ఎల్లుండో వైజాగ్లో కూడా పెద్ద సమ్మిట్ పెట్టడం చేస్తున్నాడు ఆయన. కాబట్టి తప్పకుండా మన రాష్ట్రం కూడా విజయవాడ హెడ్ క్వార్టర్స్గా, రాష్ట్ర రాజధానిగా మరి ఎంతో అభివృద్ధి చెందుతుందని చాలామంది I A S, I P S, I S, I F S officers ఇక్కడ నుంచి కొన్ని వందల మంది ప్రొడ్యూస్ చేసే గడ్డ ఈ విజయవాడ. చాలా సంతోషం అండి.
విజయవాడ గురించి చెప్పదలుచుకుంటే తీర్థక్షేత్రం ఉందండి, కృష్ణానది, తర్వాత అమ్మవారు కృష్ణ కనకదుర్గ అమ్మవారు అన్ని రకాలుగా దేశంలోనే ఒక విశిష్ట స్థానం పొందింది. రైల్వే కానీ రోడ్లు కానీ.
ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషం. మన సంస్కృతి అనగానే ముందు కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లాలో విజయవాడ అది చెప్పుకోదగ్గ ప్రాంతం. విజయవాడ అనగానే మనకు గుర్తొచ్చేది పైన కనకదుర్గ అమ్మవారు, సుదూర మన ఇండియాలోనే ప్రముఖ దేవాలయాల్లో ఒకటైనటువంటి కనకదుర్గ అమ్మవారు ఇక్కడ ఇలవేలుపు చేకూరి ఉండటం కొండ మీద. అట్లాగే విజయవాడ పేరు చెప్పగానే కొన్ని ప్రత్యేకమైన బీసెంట్ రోడ్డు, అట్లాగే సౌత్ ఇండియాలోనే అత్యంత వ్యాపార రంగంలో అభివృద్ధి చెందినటువంటి one town market, Besant road, ఇవన్నీ కూడా విజయవాడని స్ఫురింప స్ఫురింపజేస్తాయి. అట్లాగే ఎన్నో గొప్ప నేతలను అందించినటువంటి మన విజయవాడ ఎంతో ప్రసిద్ధి. మా ఫస్ట్ మేయర్ టి వెంకటేశ్వరరావు గారు లాంటి అభ్యుదయవాది, అట్లాగే ఎంతోమంది ప్రముఖ నాయకులను అందించినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య, లేకపోతే ఎట్లాంటి కాళేశ్వరరావు గారు లాంటి పెద్ద ప్రముఖుల్ని అందించినటువంటి విజయవాడ మహానగరం చాలా ఈ నగరంలో మనం ఉండటం, అట్లాగే ఈ ఈ సమకాలీనటువంటి మనం వీళ్ళందరినీ స్ఫురింపజేసుకోవడం కూడా చాలా మాకు సంతోషంగా ఉంది.
ఇంకా స్పెషాలిటీ అన్నీ బాగానే ఉంటాయి.
పార్క్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, ఇక్కడ కృష్ణానది కానీ, మనకు ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత ఇక్కడ బస్ స్టాండ్ ఒకటి ఫేమస్ అయింది. కనీసం ఇప్పుడైనా కొంచెం ధ్యాస పెట్టినందుకు చాలా సంతోషంగా ఉందండి. విజయవాడ ఇప్పుడైనా డెవలప్ అవుతుందని ఆనందంగా ఉంది. ఈ మధ్యకాలం మాకు రాజధాని వచ్చిన తర్వాత నుంచి కరెంట్ ఇబ్బందులు కూడా లేవు, అంతా బాగుంది. కాకపోతే ఏంటంటే ఇప్పటిదాకా ఆ ఊళ్ళు ఈ ఊళ్ళని హైదరాబాద్ హైదరాబాద్ అని చెప్పేసి అక్కడెక్కడికో వెళ్ళి ఇప్పటిదాకా దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చారు తప్ప విజయవాడ డెవలప్ చేయడం అనేది ఈ మధ్య మొదలైంది. చాలా సంతోషంగా ఉందండి. మెట్రో కూడా అంటున్నారు, అది కూడా వస్తే ఇంకొంచెం బాగుంటుందని మా ఆశ.
ఇక్కడ ఏంటంటే ఈ స్ట్రీట్ కూడా ఫేమస్ ఇక్కడ విజయవాడ అయితే. మాకైతే అన్ని గుర్తొచ్చాయి, పీవీపీ, ట్రెండ్ సెట్. బయట బయట ఊర్లలో వాళ్ళకైతే మెయిన్ అమ్మవారి టెంపుల్, ప్రకాశం బ్యారేజ్, ఐలాండ్, మన గుణదల ఈ గుర్తు వస్తాయి. అదే విజయవాడ వాళ్ళకైతే ఈ స్ట్రీట్, పీవీపీ, ట్రెండ్ సెట్, ఆదివారం అయితే ట్రెండ్ సెట్, పీవీపీలు, ఈ స్ట్రీట్లు నైట్ ఫుల్ ఫేమస్ ఇక్కడ. ఫుల్ అంటే ఫుల్ ఫేమస్.
ఇది పరిస్థితి. ఏదైతే విజయవాడ సంబంధించి విజయవాడ అనేది కళలకు పుట్టిల్లని, అదేవిధంగా వాణిజ్య కేంద్రం అని, అదేవిధంగా పలు ఏదైతే విభాగాలకు సంబంధించి అయితే మాత్రం ప్రత్యేకతలు కలిగి ఉన్న ప్రాంతం అని చెప్తున్నారు. అదే కాకుండా ఆసియాలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్లో ఒక రైల్వే స్టేషన్, అదేవిధంగా బస్ స్టేషన్ కలిగి ఉందని, అదేవిధంగా పైన అమ్మవారు ఉన్నారు, అదేవిధంగా కింద మూడు కెనాల్స్తో విరాజిల్లుతుందని బెజవాడ వాసులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకటేష్తో కుమార్ చంద్, వైకే న్యూస్, విజయవాడ నుంచి.